హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? హోప్ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం. ఈ వీడియోలో మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాం. ఎలా చేయించుకున్నాం, ఎక్కడ చేయించుకున్నాం అంతా చాలా సింపుల్గా చిన్న వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. చాలా డేస్ తర్వాత మాకు ఎండ వచ్చింది. ఆల్మోస్ట్ 1 మంత్ అనుకోవచ్చు. అసలు బాగా వర్షాలు జూన్ 15, జూన్ 10 నుంచి వర్షాలు స్టార్ట్ అయ్యాయి. అసలు సూర్యుడిని చూసి చాలా డేస్ అయిపోయిందనమాట. ఒకసారి చూసేసరికి భలే హ్యాపీ అనిపించింది. ఫుల్గా మనకి గురు పౌర్ణమి రోజు అండి ఈ వ్లాగ్ అంతా. ఇంకా బట్టలన్నీ వాష్ చేసేసుకొని హ్యాపీగా ఆ రోజంతా పని చేస్తూనే ఉన్నాం అనమాట.
Hello all.
ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళారు, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. సో ఈవినింగ్ ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయిపోయాము. టెంపుల్కి వచ్చేసాము. ఇది ఎప్పుడు మేము వెళ్ళే వెంకటేశ్వర స్వామి టెంపుల్. మాకు ఒడిస్సాలో మేమున్న చోట ఉంది. ఎంత బ్లెస్డ్గా ఫీల్ అవుతానంటే అసలు నేను మాటల్లో చెప్పలేను. ఎప్పుడు ప్రతి పౌర్ణమికి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. అంటే మనకి ఏకాదశి పౌర్ణమి తిథిలో చేసుకుంటారు కదా, మంచిదని చెప్పి అందుకు ఇక్కడ పౌర్ణమి రోజు చేస్తారనమాట. చూసారు కదా, స్వామిని అలా అయితే అక్కడ అలంకరించారు. ఆ రోజు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ మామూలుగా పూజకి చాలా తక్కువ మనీతో పూజ చేస్తారండి. ఎంత బాగా చేస్తారంటే అసలు చాలా బాగా జరిగింది పూజ. సో పక్కన బాబా టెంపుల్ కూడా ఉండింది, అక్కడ భజన అది జరుగుతుంది. అందుకు నేను అక్కడ వాయిస్ కట్ చేసి పెట్టాము. మామూలుగా నేను వాయిస్ ఇస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఒక మామూలుగా గురు పౌర్ణమి కదా, సో అందుకు బాగా జనాలు కూడా ఉన్నారు. ఒక 5 to 6 members జంటలు ఉంటారు కదా, చేసుకుంటున్నారు. మేము అయితే ముందుగా చెప్పేసుకున్నాం మేము చేసుకుంటామని చెప్పేసి. సో పూజ అయితే చాలా బాగా చేయించారు, అయ్యింది. మేము ఇక్కడికి వచ్చిన నుంచి 2 years అయిపోయింది. మాకు ఇక్కడ వ్రతం చేస్తారు అని తెలిసి 1 year అయింది. అప్పటి నుంచి ప్రతిసారి పౌర్ణమికి అనుకుంటా ఉన్నాము. బట్ అనుకోకుండా ఈసారి స్పెషల్ డేస్ మాకు ఇలా పూజ చేసుకోవడం అయితే కుదిరింది. చాలా హ్యాపీగా అనిపించింది. పూజ కదా అని చెప్పేసి ఇంకా శారీ అంతా వేసేసుకున్నాను. ఆ శారీ అయితే ఆల్మోస్ట్ 8 years మనకి ఉప్పాడ వచ్చిన కొత్తలో 8 to 10 years అయిపోయి ఉంటుంది. తర్వాత ఒక 6-7 years తర్వాత ఆ శారీని వేసుకున్నాను. అందరూ ఎంతమంది ఫుల్గా స్టేటస్ పెట్టుకుంటాం కదా, చాలా బాగుండింది అని పెట్టారు. శారీ ఎలా ఉండిందో కామెంట్లో చెప్పండి.
ఇది ఏంటి అంటే నాకు ఆ శారీ బ్లౌజ్ మిస్ అయింది. సో అందుకు నేను ఇంకా శారీ వేర్ చేయలేకపోయాను. మొన్న నేను ఇంటికి వెళ్ళాను కదా, మా మరదలు అయితే చక్కగా నాకు దానికి బ్లౌజ్ తీసి కుట్టించేసి రెడీ చేసేసింది. ఏదైనా మరదళ్ళు సిస్టర్స్ ఉంటే అదొక ప్లస్ ఏమో అనిపిస్తుంది. సో నాకు ఇప్పుడు ఏవేవో బ్లౌజెస్ కావాలో అన్నీ రెడీ చేయించేసింది చక్కగా. వదిన మీది ఇది కావాలి కదా, అది కావాలి కదా అని చెప్పేసి ఫైనల్గా నేను ఒక్కొక్క చీర ఇప్పుడు వేర్ చేయగలుస్తున్నాను అనమాట. మొన్న బ్లాక్ శారీ ఒకటి వేసుకున్నాను అమ్మది, సేమ్ దానికి కూడా అంతే. అది ఎప్పటి నుంచో నా దగ్గర ఉండిపోయింది. దానికి కూడా మొన్న బ్లౌజ్ సేమ్ అది కూడా మా మరదలే కుట్టించింది. అలా వేసేసుకోవడం జరుగుతుంటాయి అప్పుడప్పుడు, అంతే కదా. ఓల్డ్ శారీస్ అన్నీ మనం మళ్ళీ బ్లౌజెస్ కొత్తగా చేస్తూ ఉంటే కొంచెం లుక్ చేంజ్ అవుతుంది. సో ఫైనల్గా ఇక్కడైతే చూసారు కదా, అలా వస్తున్నారు వెళ్తున్నారు, స్వామికి దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా అక్కడ పూజ దగ్గర ఉన్నారు, అక్కడ పెట్టారు కదా. మళ్ళీ మనమేమో ఇక్కడ స్వామిని మనం తలుచుకొని, మనకి సత్యనారాయణ స్వామికి అన్నవరంలో చేస్తారు కదా, ఫోటో ఇచ్చి చేస్తారు కదా. సో అలాగే ఇక్కడ మనం పసుపు ముద్ద, పసుపు మనకి వినాయకుడిలా చేసుకొని వినాయకుడి పూజ చేయించారు. చాలా బాగా చేశారండి వినాయకుడి పూజ. తర్వాత సత్యనారాయణ స్వామి వారి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం చదివిన తర్వాత 5 కథలు చదివారు. బాగా అనిపించింది. మా నా పక్కన కూర్చుంది కదా నా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట. మా పూజ అవుతున్నంతసేపు భలే చక్కగా కూర్చుంది. కిషిత్ చూసారా వెనకాతల, వీడియో అయితే మహిత్ తీస్తూ ఉన్నాడు. ఒక 4-5 మెంబర్స్ జంటలు చేసుకున్నాము. అందరూ అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ అండి పూజ చేసుకోవడానికి చాలా చెప్పాను కదా, మినిమం అమౌంట్ అనేది ఉంటుందని ఆల్మోస్ట్ అందరూ పే చేసుకుంటారు. ఎందుకు అంటే మనము కూర్చోగలిసినా కూర్చోగలకపోయినా సరే పూజ అనేది మన పేరున జరుగుతుంది కదా, అదొక హ్యాపీ కదా. సో కాకపోతే మేము అనుకున్నాం కాబట్టి మేము కూర్చొని పూజ చేయించేసుకుంటున్నాము. ఈ టెంపుల్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తారో తెలుసా అండి. మన తెలుగు వాళ్ళందరూ ఓన్ చేసుకొని మన టెంపుల్ అన్నట్టు, అంటే ప్రతి చిన్న ఈవెంట్ అయినా వాళ్ళ ఓన్గా అందరూ ఏమైనా మనకి డివోట్స్ అందరూ ఏమన్నా స్పాన్సర్స్ చేస్తే ఓకే, ఒకవేళ ఆ టైంకి ఎవరు చేయలేకపోయినా ఒక 4-5 మెంబర్స్ ఉంటారు, వాళ్ళే ఇంకా టెంపుల్గా ఓన్ చేసుకొని చాలా బాగా స్వామివారికి అన్ని కార్యక్రమాలు చేయిస్తారండి. నాకు ఎంత ఇష్టమో తెలుసా. అలా అయితే ఇంకా టెంపుల్ ఏంటంటే నాకు వెంకటేశ్వర స్వామి అంటేనే ఇష్టం. నాకు ఇంకా టెంపుల్ ఏదో మా టెంపుల్ అనే ఫీలింగ్లో ఉంటుందన్నమాట. అంత వ్రతం అయిపోయిన తర్వాత అందరికీ ఇక్కడ తీర్థము తర్వాత ఆశీర్వచనం ఇస్తూ ఉన్నారు. ఈ లోపల పక్కన పిల్లలు చూసారా వెంకటేశ్వర నామంతో ఎలా చేశారు దీపాలు, చాలా బాగున్నాయి కదా. సో చాలా సింపుల్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. మా వ్రతం ఎలా జరిగింది, మీకు నచ్చిందా కామెంట్లో చెప్పండి. అందరికీ సత్యనారాయణ స్వామివారి బ్లెస్సింగ్స్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయిన తర్వాత మాకు అక్కడ ప్రసాదం కూడా ఉంటుంది, ప్రసాదం కూడా తీసుకున్నామండి.
చాలా బాగా జరిగింది మా టెంపుల్లో పూజ అయితే. మేము చాలా డేస్ నుంచి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనుకుంటున్నాం, ఫైనల్గా అయితే జరిగిపోయింది. ఇంట్లో తీసుకున్న పిక్స్ ఇవి. అండ్ నేను బిఫోరు లలితా సహస్రనామ పారాయణ కోసం వీడియో పెట్టానండి, ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూడండి, ఎండ్ కార్డ్స్లో ఇస్తాను. అండ్ ఇక్కడ ఇంకా వరలక్ష్మి వ్రతం కోసం ఎంతవరకు వచ్చింది మీ పనులు అనేది కూడా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, కామెంట్ చేయండి. అండ్ gurupournami రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఉంటే సింహాచలం వెళ్ళుంటారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి బాయ్ బాయ్.